అధ్యయన కమిటీ సభ్యుడు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తే పంపులు పెట్టి నీరు తోడాలని, వైజాగ్, కృష్ణా జిల్లాలకు సహజంగా నీరు వెళ్లదని అన్నారు. ఈ ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి పూర్తవుతుందని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోందని, అప్పటికీ కాకపోయినా గోదావరి పుష్కరాల సమయానికి పూర్తవుతోందని, ఇప్పటికే ఎనభై శాతం పూర్తి చేశారని చెప్పారు. ప్రాజెక్టు ఎత్తు తగ్గించి ఇరవై ఐదు వేల కోట్ల పరిహారాన్ని ఎగవేయాలని కేంద్రం చూస్తోందని ఆయన మండిపడ్డారు. ఎత్తు తగ్గించిన ఏపీ ఎంపీలు కనీసం ప్రశ్నించడం లేదని టీకే విశ్వేశ్వరరెడ్డి విమర్శించారు. ముంపు ప్రాంతంలోని ఎనభై తొమ్మిది వేల మంది నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
పోలవరం ప్రాజెక్ట్ అనేది ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే సిల్వే, రెండు డయాఫ్రమ్ వాల్, మూడు అప్పర్ కాపర్ డ్యామ్, నాలుగు లోయర్ కాపర్ డ్యామ్. ఈ డయాఫ్రమ్ వాల్ అనేది సాధారణంగా ప్రాజెక్టులు కట్టక్కర్లేదు. కానీ ఏంటంటే సిల్వే అనేది అక్కడ మనకి ఏదైతే ఫ్లో వస్తుందో భద్రాచలం నుంచి అక్కడ ఆ ఫ్లో దగ్గర సిల్వే కట్టడానికి అవకాశం లేదు కాబట్టి డయాఫ్రమ్ వాల్ కట్టి వాటర్ డైవర్ట్ చేసి ఈ సిల్వే ద్వారా పంపించడం కోసం అక్కడ సిల్వే కడుతున్నారు, డయాఫ్రమ్ వాల్ కడుతున్నారు, అప్పర్ కాపర్ డ్యామ్ ఎందుకంటే వచ్చే ఫ్లోని ఆపు చేయడం కోసం అప్పర్ కాపర్ డ్యాము, అలాగే బ్యాక్ వాటర్ రాకుండా లోయర్ కాపర్ డ్యాము కడుతున్నారు. ఏది ఈ డయాఫ్రమ్ వాల్కి. మొన్న రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదలకి ఏమైందంటే కట్టేసిన డయాఫ్రమ్ వాలే కాపర్ డ్యామ్ యొక్క మధ్యలో గ్యాప్ వదిలేసి ఫిల్ చేయకపోవడం వల్ల ఆ ఫ్లోకి డయాఫ్రమ్ వాల్ కట్ కొట్టుకుపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ డయాఫ్రమ్ వాల్ కడుతున్నారు. డయాఫ్రమ్ వాల్ కట్టేస్తే ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది అంటాడు. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ కాకపోయినా పుష్కరాల నాటికి మాత్రం పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోద్ది, అందులో డౌట్ ఏం లేదు. కానీ మన లోకేష్ గారు చెప్తాడు ప్రతి మీటింగ్లో పోలవరం ఎత్తు ఒక అంగుళం కూడా తగ్గించలేదని. అయ్యా పోలవరం ఎత్తు అంగుళం తగ్గించలేదు, రెండు అంగుళం తగ్గించలేదని ఏదో కొంతమంది తెలియక చెప్తున్నారు. కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం యాజ్ పర్ డిపిఆర్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే డిపిఆర్ తయారు చేయించారో దాని ప్రకారం కడుతున్నారు. సిల్వే హైట్ యాభై అడుగుల ఎత్తులో సిల్వే హైట్ ఉంటుంది. అలాగే ప్రాజెక్ట్ కూడా యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం కడతారు. పవర్ ప్రాజెక్ట్ కానివ్వండి, upper coffer dam, lower coffer dam, diaphragm wall, spillway అన్ని కూడా యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం కడతారు. ఇప్పుడు వచ్చిన తగు వల్ల ఏంటంటే వాటర్ రిజర్వాయర్ ఎత్తు అంటే వాటర్ రిజర్వాయర్లో ఎంత ఎత్తు వరకు స్టోరేజ్ చేయాలన్న దాని మీద ప్రాబ్లము. మన ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర మనం చెప్తాం ముప్పై రెండు అడుగులు వచ్చింది, భద్రాచలం దగ్గర పదమూడు అడుగులు వచ్చింది, ఇలా చెప్తూ ఉంటారు. అలాగే రిజర్వాయర్లో వాటర్ లెవెల్ ఎంత అనేది మెయిన్ ఇంపార్టెంట్. మన యాజ్ పర్ డిపిఆర్ రిజర్వాయర్లో నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో రిజర్వాయర్ వాటర్ స్టోరేజ్ పెట్టాలి. కానీ మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి లాలోజ్ అయిపోయి రిజర్వాయర్ వాటర్ హైట్ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఏడుకి ఫిక్స్ అయిపోయారు. దానివల్ల లాస్ ఏంటంటే నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల రిజర్వాయర్ హైట్ కనుక ఉంటే ఎనభై ఎనిమిది వేల కుటుంబాలు నిరాశ్రయాలు అవుతారు. అదే నలభై ఒకటి పాయింట్ ఏడు ఒకటి ఐదు మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచడం వల్ల కేవలం ముప్పై ఎనిమిది వేల మంది దానికి ఎఫెక్ట్ అవుతారు. ఈ వేళ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం వారు ముప్పై వేల కోట్లు రిలీజ్ చేశారు. అది దేనికి? రిజర్వాయర్కి ప్లస్ ఆర్ఆర్ ప్యాకేజీకి రెండింటికి కలిసి. కానీ దాంట్లో కూడా పేమెంట్ ఇప్పటికి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చేశారు. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా పార్లమెంట్లో forty one five point one five contour అంటే రిజర్వాయర్ హైట్, ఆ హైట్కే మేము అమౌంట్ ఇస్తాం, దానికి మేము బడ్జెట్లో ఐదు వేల తొమ్మిది వందల కోట్లు బడ్జెట్లో పెడుతున్నామని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పింది. ఆ విషయం మీద ఒక్క తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక్క ఈ మన జగన్ వైసీపీ ఎంపీలు కానీ ఎవరు మాట్లాడలేదు. మనకి యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచితేనే అది డిపిఆర్ ప్రకారం మనకి ప్రాజెక్ట్ కంప్లీట్ అయినట్టు. అలా కాకుండా ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్లో రిజర్వాయర్లో వాటర్ పెట్టేసి అయిపోయిందని చెప్పి జెండా ఊపేసి జాతికి అంకితం అంటే రేపు పొద్దున మనకి డబ్బు వచ్చే పరిస్థితి లేదు. ఈవేళ నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల రిజర్వాయర్ హైట్లో ఉంచితే అయ్యే ఖర్చు ఇరవై యాభై ఐదు వేల కోట్లు. అదే మనకి forty one point one seven reservoir హైట్లో ఉంచితే మనకు అయ్యే ఖర్చు ముప్పై వేల కోట్లు. అంటే ఆర్ఆర్ ప్యాకేజీలో ఎనభై ఎనిమిది వేల మందికి ఇవ్వాల్సిన పాతిక వేల కోట్ల రూపాయలు ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్గొట్టేయడానికి ట్రై చేస్తే ఇటు చంద్రబాబు మాట్లాడు, లేకపోతే ఎంపీలు ఉన్నారు, ఏ పదకు తెగ మాట్లాడేసా అంటాడు. మరి ఎంపీలందరూ కూడా వైసీపీ ఎంపీలు మరి ఎవడో నోరెత్తడు. అంటే ఈవేళ పాతిక వేల కోట్లు మన ఆంధ్రప్రదేశ్కి పోలవరం ప్రాజెక్టు ద్వారా రావాల్సినటువంటి డబ్బు ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఎగ్గొట్టేస్తుంది. దాని గురించి ఎవడు పార్లమెంట్లో మాట్లాడు. ఈవేళ కనుక forty one point one five మీటర్ల ఎత్తులో కనుక వాటర్ కనుక రిజర్వాయర్ నీటి మట్టం ఎత్తు ఆ ఎత్తులో ఉంచితే ఆ ప్రాజెక్ట్ వేస్ట్. అది ప్రాజెక్ట్ కాదు, ధవళేశ్వరం ఆనకట్ట కంటే అధ్వానమైన పరిస్థితి. ఎందుకంటే ధవళేశ్వరం ఆనకట్టలో అటు నర్సాపురం వెళ్ళి కొలిది లోయర్ లెఫ్ట్ కంటే గ్రావిటీలు వెళ్ళిపోద్ది, కాలువలు అవుతాయి. కానీ ఇక్కడ గ్రావిటీలు వెళ్ళవు, వెస్ట్ కెనాల్ కానీ లేకపోతే ఇటు రైట్ కెనాల్ కానీ రెండు కెనాల్స్లోకి వెళ్ళాలంటే reservoir height forty five point seven ఉంటేనే న్యాచురల్ ఫ్లో వెళ్తుంది. లేకపోతే పంపులెట్టి తోడుకోవాలి. పంపులెట్టి తోడుకునేలా ఉంటే పట్టిసీమ ఉంది కదా. అందు గురించి చెప్పేది ఏంటంటే మీరు forty five point seven metres ఎత్తులో కట్టండి. అలా కడితేనే ఇటు వైజాగ్ కానీ ఇటు కృష్ణా జిల్లాకు కానీ న్యాచురల్ ఫ్లోలో కాలువల నుంచి వాటర్ వెళ్తుంది. రెండు ఏదైతే తొమ్మిది వందల ముప్పై నాలుగు పవర్ ప్రాజెక్ట్ పవర్ ప్రాజెక్ట్ కట్టారో దాంట్లోంచి కూడా వాటర్ వెళ్ళి మళ్ళీ గోదావరిలోకి వస్తుంది. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ హైట్లో రిజర్వాయర్ ఉన్నప్పుడు వెళ్తుంది, లేకపోతే అక్కడ కూడా వాటర్ వెళ్తుంది. అసలు అటు పవర్ ప్రాజెక్ట్ పనిచేయక ఇటు వైజాగ్ కానీ ఇటు విజయవాడ కానీ న్యాచురల్ ఫ్లో వెళ్ళకపోతే నువ్వు ప్రాజెక్ట్ కట్టి ఉపయోగం లేదు, శుద్ధ దండ కాకపోతే ఆ ముప్పై వేల కేట్లు కూడా గోదావరిలో పోసిన పన్నీరు అవుతుంది తప్ప ఉపయోగం ఉండదు. దాని మీద కేంద్రం వారిని నిలదీస్తా అంటారు. ఒకేసారి నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో కడితే ప్రాజెక్టు డా కొట్టుపోతట. మరి ప్రాజెక్టు కొట్టుపోతుంటే డిపిఆర్లు ఎందుకు తయారు చేయటం, ఇవన్నీ ఎందుకు తయారు చేసుకోవటం? మీరేంటంటే కొట్టుపోద్దా లేదో తర్వాత సంగతే, కానీ ముందు ఈ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ హైట్లో రిజర్వాయర్ ఉంచడం వల్ల నిర్వాసితులయ్యే ఎనభై ఎనిమిది వేల కుటుంబాలకి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వండి. మా డిమాండ్ అది. ఇరవై ఐదు వేల కోట్లు ఇవ్వాలి మీరు ఆర్ఆర్ ప్యాకేజీ. ఆ ఆర్ఆర్ ప్యాకేజీ ఇరవై ఐదు కోట్లు కూడా ఎనభై ఎనిమిది వేల కుటుంబాలకి రిలీజ్ చేయండి. అలాగే వాళ్ళకి అందరికీ కూడా ఈ ఎనభై ఎనిమిది వేల కుటుంబాలు అంటే ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ మీటర్ల ఎత్తులో ఉండే ఈ రిజర్వాయర్ హైట్కి మునిగిపోయే ముంపు ప్రాంతాల్లో ఉండే జనం అందరికీ కూడా చివరి వ్యక్తికి కూడా ఈ ఆర్ఆర్ ప్యాకేజీ వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. ఎంత అవసరమైతే ఎంత త్యాగానికైనా సిద్ధపడతాం. మరి వాళ్ళందరితోటి మాట్లాడటానికి మన డిసెంబర్ ఫస్ట్ వీక్లో మా వైఎస్ షర్మిలమ్మ గారు కూడా వస్తున్నారు, ప్రాజెక్ట్ కూడా చూస్తారు, అలాగే నిర్వాసితులతో కూడా మాట్లాడతారు. మేము ఆల్రెడీ ప్రాజెక్ట్ చూసాం మొత్తం అంతా, అన్ని పవర్ ప్రాజెక్టు, డిబి అదే మన కాపర్ డ్యాములు ఇవన్నీ చూసాం, సిల్వేలు అన్నీ చూసి వచ్చాం. అలాగే మేము నిర్వాసితులు కూడా గ్రామ గ్రామాన్ని మాట్లాడి వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అక్కడ ఏజెన్సీలో ఇళ్ళన్నీ కూడా కింద ఉండవండి, కొంతమంది కింద ఉంటాయి గ్రౌండ్లో, కొంతమంది కొండల మీద కట్టుకుంటారు ఇల్లు. ఈవెన్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ హైట్కి వీళ్ళ వాటర్ రిజర్వాయర్ లెవెల్ ఫిక్స్ చేసినా మరి కొండ మీద ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే చుట్టూ వాటర్ వచ్చేది ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్లో. మరి కొండ మీద ఉన్నవాడు ఎలా కిందకి దిగుతాడు, ఎక్కడికి వెళ్తాడు? అంటే మా పరిస్థితి ఏంటి సార్, మేము కొండ మీద వంద ఇళ్ళు ఉన్నాయి, మాకు యాభై ఇళ్ళు ఉన్నాయి అంటారు. ఏరు బాబు, అసలు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్కే తెక్కాలలేదు కొండ మీద అంటే మేమేం చెప్తాం? ఆ విషయాలన్నీ కూడా మీరు రండి, ఇక్కడ ధవళేశ్వర్లో ప్రాజెక్ట్ స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన అభిషేక్ అని చెప్పి స్పెషల్ ఆఫీసర్, ఆయన దగ్గర తీసుకెళ్దాం, అన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పోలవరంలో నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్లు రిజర్వాయర్ ఎత్తు ఉంచే వరకు కూడా అందరికీ నిర్వాసితులు ఎవరైనారో వాళ్ళకి చివరి వాడికి కూడా పరిహారం వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం అవుతుంది. ఈ లోపల మా రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే అందరికి కూడా గ్యారెంటీకి ఇచ్చే బాధ్యత మాది.